తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయ ఆస్థాన మండపంలో శుక్రవారం వరలక్ష్మి వ్రతం వైభవంగా జరిగింది. వరలక్ష్మి వ్రతం సందర్భంగా వేకువజామున అమ్మవారిని సుప్రభాతంతో మేలుకొలిపి సహస్రనామార్చన, నిత్యార్చన, మూలవర్లకు ఉత్సవర్లకు అభిషేకం నిర్వహించారు. ఈ పర్వదినాన అమ్మవారు బంగారు చీరతో విశేష అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం శ్రీ పద్మావతి అమ్మవారి ఉత్సవమూర్తిని ఆస్థాన మండపానికి వేంచేపు చేసి పద్మపీఠంపై ఆసీనులను చేశారు. అక్కడ విశ్వక్సేనారాధన, పుణ్యాహ వచనం, కలశ స్థాపన, అమ్మవారి ఆరాధన, అంగపూజ, లక్ష్మీ సహస్రనామార్చన, అష్టోత్తర శతనామావళి నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని రోజా, చామంతి, మల్లె, సంపంగి, తులసి, పన్నీరు ఆకు, మరువము, తామరపూలు, వృక్షి వంటి సంప్రదాయ పుష్పాలతో అమ్మవారిని ఆరాధించారు. ఈ సందర్భంగా అమ్మవారిని 9 గ్రంథులతో అలంకరించారు. ఒక్కో గ్రంథిని ఒక్కో దేవతకు గుర్తుగా ఆరాధించారు.
అమ్మవారు మూలమూర్తికి విశేషమైన అభిషేకాన్ని నిర్వహించి బంగారు చీర ధరించి అమ్మవారు రత్న వజ్ర కిరీటము, వజ్ర అభయవరదహస్తము, వజ్ర కమలహస్తాలు, దివ్యమైన పుష్పములతో దర్శనమిస్తున్నారు. ఇక్కడ ఆస్థాన మండపంలో ఉత్సవ పద్మావతి తాయార్ల వారు దివ్యమైన ఆభరణము, దివ్యమైన పుష్పము, దివ్యమైన వస్త్రములతో అలంకరించి ఆస్థాన మండపంలో కొలువు తీరి అమ్మవారి యొక్క అనుజ్ఞ చేత యజమాన సంకల్పం, విశ్వక్సేనారాధనం, పుణ్యావాచనం, అమ్మవారికి విశేష ఆరాధన, మహాకుంభంలో పద్మావతి స్వరూపమైన వరమహాలక్ష్మిని ఆవాహన చేసి షోడశోపచారాలు సమర్పించి నవగ్రంథులు కలిగిన కంకణమును అమ్మవారి దక్షిణ హస్తమునకు ధరింపజేసి సకల భక్తులు ధరించి ఈ శ్రావణ మాస వైభవం, వరలక్ష్మి వైభవాన్ని అమ్మవారు శ్రవణము చేసి భక్తులందరూ శ్రవణానందనం చేశారు. సాయంత్రము జరిగే స్వర్ణ రథోత్సవం 6 నుంచి 7 వరకు భక్తాదులందరూ వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క కృపా కటాక్షములకు పాత్రులవ్వాలని ప్రార్థిస్తున్నాము. శ్రీ పద్మావత్యై నమః.
భవిష్యోత్తర పురాణంలో వ్యాస భగవానుడు వరలక్ష్మీ వ్రతం పూజా విధానాన్ని, మహాత్మ్యాన్ని తెలియజేశారని పాంచరాత్ర ఆగమ సలహాదారు మణికంఠస్వామి తెలిపారు. పూర్వం శంకరుడు పార్వతీదేవికి ఈ వరలక్ష్మీ వ్రతం విశిష్టత, ఆచరించవలసిన విధానాన్ని తెలియజేసినట్లు పురాణాల ద్వారా తెలుస్తోందన్నారు. త్రేతాయుగంలో కుండలిని నగరంలో నివసించిన చారుమతి అనే భక్తురాలు వరలక్ష్మీ నోము ఆచరించి పొందిన ఫలప్రదాన్ని ఈ సందర్భంగా వివరించారు. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి ప్రీతితో అవతరించిన తిరుచానూరులో వరలక్ష్మీ వ్రతంలో పాల్గొన్న మహిళలకు సత్సంతానం, దీర్ఘమాంగళ్య సౌఖ్యం, సిరి సంపదలు, ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం వంటి ఎన్నో మహాఫలాలు సిద్ధిస్తాయని పురాణాల ద్వారా తెలుస్తోందన్నారు. తరువాత 12 రకాల వివిధ నైవేద్యాలను అమ్మవారికి నివేదించారు. అనంతరం మహామంగళహారతితో వరలక్ష్మీ వ్రతం పరిసమాప్తమైంది.
అమ్మవారు మూలస్థానమునందు బంగారు చీర ధరించి తదుపరి ఉత్సవతాయల వారికి రత్నఖచిత మణిమాణిక్య కిరీటములతో అమ్మవారు ఊరేగింపు చేస్తూ ఆస్థాన మండపం వేంచేసి ఈ అమ్మవారు వేంచేసినటువంటి ఆస్థాన మండపంలో వరలక్ష్మి వ్రతము ఏ విధంగా చేసుకున్నో ఆ యొక్క వ్రతం యొక్క విధి విధానములను అర్చక స్వామి వివరించి ఆ యొక్క చూసినటువంటి వారికి కూడా చూడనటువంటి వారికి కూడా లేస మాత్రమే అమ్మవారిని స్మరించడమే ఎటువంటి ముక్తి కలుగుతుందని అమ్మవారిని ప్రార్థించినారు. కావున అదే విధముగా సాయంకాలం నాడు అమ్మవారు స్వర్ణరథము ఊరేగింపు జరుగును. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క అమ్మవారిని ఈ వరలక్ష్మి వ్రతమును చూసి తరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఓం శ్రీ పద్మావతి దేవి.
ఈ సందర్భంగా టీటీడీ ఈవో జె శ్యామలరావు మీడియాతో మాట్లాడుతూ పద్మావతి అమ్మవారి ఆలయంలో వరలక్ష్మీ వ్రతాన్ని అత్యంత వైభవంగా నిర్వహించినట్లు చెప్పారు. మహిళలు పెద్ద సంఖ్యలో వ్రతంలో పాల్గొన్నట్లు తెలిపారు. వరాలు ప్రసాదించే అమ్మవారు కావడం వల్ల వరలక్ష్మీ వ్రతమని పిలుస్తారని అన్నారు. ఈ వ్రతం ఆచరిస్తే అష్టలక్ష్ములను ఆరాధించిన ఫలితం సిద్ధిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసమని తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక క్యూలైన్లు, అన్నప్రసాదాలు, ఇతర ఏర్పాట్లు చేశామన్నారు. కాగా సాయంత్రం 6 గంటలకు స్వర్ణరథంపై అమ్మవారు భక్తులను కటాక్షించారు. టీటీడీ ఉద్యానవన విభాగం ఆధ్వర్యంలో ఆస్థాన మండపంలో ఏర్పాటు చేసిన వ్రత మండపం భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. 15 మంది సిబ్బంది, 2 టన్నుల సంప్రదాయ పుష్పాలు, 10 రకాల 20,000 కట్ ఫ్లవర్స్తో 3 రోజుల పాటు శ్రమించి అమ్మవారి ఆలయం, ఆస్థాన మండపం, వ్రత మండపాన్ని సర్వాంగ సుందరంగా శోభాయమానంగా అలంకరించారు. ఇందులో ద్రాక్ష, బత్తాయి, పైనాపిల్, మొక్కజొన్న వంటి ఫలాలు, వివిధ సంప్రదాయ పుష్పాలతో వ్రతమండపాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. మండపం పైభాగంలో గజలక్ష్మి అమ్మవారు, కింది భాగంలో రెండు వైపులా ఐరావతాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఆస్థాన మండపాన్ని అష్టలక్ష్మి మూర్తులతో రోజాలు, తామరపూలు వంటి రంగురంగుల పుష్పాలతో శోభాయమానంగా తీర్చిదిద్దారు. చెన్నైకు చెందిన దాతల విరాళంతో పుష్పాలంకరణ చేపట్టామని ఉద్యానవన విభాగం డిప్యూటీ డైరెక్టర్ శ్రీనివాసులు తెలిపారు. భక్తులందరూ వ్రతాన్ని వీక్షించేందుకు వీలుగా ఆస్థాన మండపంలో ఒకటి, పుష్కరిణి వద్ద ఒకటి, వాహన మండపం వద్ద ఒకటి, ఫ్రైడే గార్డెన్స్ వద్ద ఒకటి, తోళప్ప గార్డెన్స్లో ఒకటి కలిపి 5 LED స్క్రీన్లు ఈ సందర్భంగా ఏర్పాటు చేశారు. వరలక్ష్మి వ్రతం సందర్భంగా సాయంత్రం 6 గంటలకు అమ్మవారు స్వర్ణరథంపై ఆలయ నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులను కటాక్షించారు. ఈ కార్యక్రమంలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, జేఈఓలు గౌతమి, వీరబ్రహ్మం, ఆలయ deputy EO Govindarajan, SE 2 Jagadishwar Reddy, VGO Nandakishore, AEO Ramesh, ఆలయ అర్చకులు బాబుస్వామి, సూపరింటెండెంట్ శ్రీవాణి, టెంపుల్ ఇన్స్పెక్టర్లు గణేష్, సుభాష్, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం పద్మావతి అమ్మవారి దేవాలయంలో చాలా వైభవంగా వరలక్ష్మి వ్రతం ఈ పద్మావతి అమ్మవారి దేవాలయంలో జరుపుతున్నాము. చాలామంది పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలామంది మహిళలు కూడా ఈరోజు వచ్చారు. అందరూ కూడా చాలా ఆనందంగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది.